Central Water Commission chief engineer K L Das అని ఆయన మరీ అద్భుతంగా మాట్లాడిండు. ఆయన అయితే అసలు Kaleshwaram project is engineering marvel. అసలు నేను ఇంత గొప్ప ప్రాజెక్ట్ ను సిడబ్ల్యూసి చీఫ్ ఇంజనీర్ గా నేను చూడలేదు. అనుమతులు ఇచ్చిన ప్రాజెక్టును మా పదవి కాలంలోనే పూర్తయి ఫలితాలు అందించిన ఒకే ఒక్క ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నాడు. జనరల్ గా సిడబ్ల్యూసి అనుమతిస్తే వాడు రిటైర్ అయిపోయినాకనో, ముసలోడు అయినాకనో, చచ్చిపోయినాకనో ప్రాజెక్ట్ పూర్తయింది. నర్మదా ప్రాజెక్టు ముప్పై ఏళ్ళు అయింది. కానీ నేను అనుమతిచ్చి నేను చీఫ్ ఇంజనీర్ గా ఉండంగానే ఈ ప్రాజెక్టు పూర్తయిందని చెప్పి ఆ C W C chief engineer K L Das గారు ఆ సైట్ లో విజిట్ చేసి అభినందించినటువంటి విషయం. ఇన్ఫాక్ట్ నేను ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చెప్పాలి. ఇంతకు ముందు వచ్చిన మసూద్ హుస్సేన్ చైర్మన్ గాని దాస్ గారు నన్ను కలిసి, బైసాబ్ మేము దేశం అందరికి పాఠాలు చెప్తాం, మీ దగ్గర వచ్చి మేము పాఠాలు నేర్చుకుంటున్నాము అని వాళ్ళకు పర్మిషన్ తీసుకున్నారు.
I have proposed to the Honorable Minister that some of our uh, officers and engineers will be coming to the project to see how the work is being carried out, and uh, this will be a great opportunity for them to learn.
మేము దేశవ్యాప్తంగా ఉన్న మా సిడబ్ల్యూసి ఇంజనీర్లను మీ దగ్గర పంపిస్తాం, మీరు మాకు కొంచెం పర్మిషన్ ఇచ్చి దీన్ని చూయించండి, మా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి వాళ్ళ టీమ్స్ పంపారు. నాలుగు టీంలు వచ్చినాయి దేశవ్యాప్తంగా సిడబ్ల్యూసి నుంచి. నాలుగు టీంలు వచ్చి చూసి విజిట్ చేసి నేర్చుకొని మన డిపిఆర్ కాపీలు తీసుకొని వాళ్ళు దేశం మొత్తం చెప్పుకున్నటువంటి గొప్పతనం ఇవాళ తెలంగాణకు.